అండ్ ఓకేరా, నీకు నీ అంచనా ప్రకారము సరే ఇది 26 ఎర్లీ మార్నింగ్ అనుకొని దాని తర్వాత సాయంత్రానికి చేసింది అయితే కాదు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఇది ఎప్పటి నుండో ప్లాన్ ఉండే, ఎప్పటి నుండి అనుకుంటున్నారు ఏంటి ఎలా చేయాలి ఏంటని చెప్పేసి అనుకొని నాకంటూ కొంచెం లైట్ అంచనా వచ్చింది. నీకు ఎప్పటి నుండి అనిపించుండే ఎప్పుడు చేస్తారు ఏంటి ఎలా అని చెప్పేసి నీకు ఎప్పుడైనా ముందు డౌట్ వచ్చి ఉండేనా?
అసలు నేను ఇట్లా అయితదని, ఇట్లా ఆలోచిస్తారు, ఇట్లా చేస్తారని చెప్పి ఎక్స్‌పెక్ట్ చేయలే నేను. నార్మల్‌గా కోపం ఉంటదేమో, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదా! చెప్పకుండా అట్లే కోపం ఉంటదిలే. మాట్లాడుకున్నాం బంటి నేను నార్మల్‌గా ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడుకున్నాం. సరే కోపం ఉంటదిలే 1 ఇయర్ పాటు అట్లా తర్వాత కలుస్తారులే మీ మమ్మీ, డ్యాడీ మంచోళ్ళే కదా! అని చెప్పి మాట్లాడుకున్నాం మేము. మరి ఇంత కోపంగా ఇది చేస్తారు, ఇట్లా చేస్తారు అనుకోలేము మేమసలు.
అంటే పెళ్లి చేసుకున్నాము సరే, ఒక రకమైన కోపం ఉంటుంది, కొన్ని రోజులు ఆగితే కామన్ నార్మల్ అయిపోతుంది ఏదోలే అని చెప్పేసి అనుకున్నావు, కానీ చంపే అంత దూరం పోతుందని చెప్పేసి అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే. అంచనా ఎలా ఉందంటే ఎక్కడ కూడా వాస్తవంగా మనం కూడా చాలా చూసాము, చాలా మ్యారేజెస్ చూసాము బయట. కానీ అరే తల్లిదండ్రులు అనుకునే వాళ్ళు ఏంటంటే మా పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అనుకునేటప్పుడు సరే వాళ్ళు తెలిసి తెలియక ఏదైనా తప్పు జరిగినప్పుడు దాన్ని సరే కొన్ని రోజులు కోపడ్డము, అండ్ దాని తర్వాత సరే వద్దు అనుకున్నా కాదనుకున్నా కానీ మన కడుపులో నుండి పుట్టినటువంటి పిల్లలు కాబట్టి ఏదో ఒక రోజు వాళ్ళని చేర తీసుకోవడం, దగ్గర తీసుకోవడము అనేది జరుగుతుంది.
<clears throat>
లేదు అనుకుంటే అసలు శాశ్వతంగా మాకు వద్దు, మా మాట వినలేదు కాబట్టి మేము వాళ్ళు వేరు అన్నట్టు ఉండేటోళ్ళని చూసాం. కానీ ఎంత కోపం లోపల దాచుకొని ఎన్ని రోజుల నుండి ప్లాన్ చేస్తూ ఇలా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ ఫైనల్లీ ఏం చేశారో మీరు అసలు మీకు అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ తన జీవితం ఏదైతే ఉందో, ఏమైతుందో ఏమైపోయిందో కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయిపోయింది, బంటిని చంపేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయ్యి వాళ్ళు అంటే 6గురు సమ్ జైలుకి వెళ్ళారని చెప్పేసి విన్నాము. అయితే ఈ గ్యాప్లో ఎవరైనా అంటే మీ ఫ్యామిలీకి సంబంధించి చాలామంది ఉంటారు కదా, బాబాయిలు, పెదనాన్న, పిన్నోళ్ళు, వీళ్ళు వాళ్ళు, అత్తమామలు సమ్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళలో నుండి ఎవరైనా నీకు ఫోన్ చేసి మాట్లాడడానికి ఏమైనా ట్రై చేశారా?
ఆ! లేదు. ఎవరు ఫోను చేయలేదు.
ఎవ్వరు చేయలే.
ఎవరు చేయలేదు.
అంటే నార్మల్గా సరే జరిగింది సమ్ ఏదో, కానీ అరే అయ్యో పాపం కదా, మన ఇంట్లో నుండి వెళ్ళినటువంటి ఆడబిడ్డ కదా, అక్కడికి వెళ్ళి మరి అటు హస్బెండ్ లేడు, ఇటు మనమందరం కూడా దూరమైనాం కదా, సమ్ ఏదో ఒకటి జస్ట్ మాట్లాడడానికి ట్రై చేయాలి కదా అని చెప్పేసి అని ఎవరు అనుకోలేదు.
ఎవరు మాట్లాడలేదు.
ఎవరు ఫోన్ కూడా చేయలే. ఓకే, అండ్ ఫైనల్లీ ఏం చెప్పదలుచుకున్నావు అసలు? ఇదంతా జరిగింది కదా, జరిగిన దాని మీద నీ ఆలోచన ప్రకారంగా నువ్వు ఏం జరగాలి, నీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నావు, అండ్ భవిష్యత్తు తరాల వాళ్ళ గురించి కూడా ఒక చిన్న మెసేజ్ ఏదైనా.
అంటే ఇప్పుడు మెయిన్ మాకు బంటినే తీసేసిర్రు కాబట్టి మా ఫ్యామిలీ నుంచి మాకు ఎలాంటి ఆధారం లేదు బంటి లేకపోతే అసలు. మాకు ఏదో ఒక ఉపాధి కల్పిస్తే నేను మా మామ ఏజ్డ్ పర్సన్. నేను ఖచ్చితంగా ఆయనను చూసుకుంటా. ఇంకా మా వదిన వాళ్ళని కూడా నేను చూసుకుంటా. నాకు ఉద్యోగం కల్పిస్తే ఏదో ఒకటి నేను చూసుకుంటా వాళ్ళని. నేను ఇంకా స్టడీ కాలే నాది. ఇంకా నేను చదువుకోవాలి. అట్లా మధ్యలోనే ఇది చేసేస్తారని చెప్పి నేను అనుకోలేదు అసలు. చాలా ఫ్యూచర్ మేము ఆలోచించినాం, అది చేసినాం, ఇల్లు కట్టుకోవాలనుకున్నాం. చాలా ఆలోచించుకున్నాను నేను బంటి. ఇట్లా మధ్యలోనే ఇట్లా అయిపోతది అనుకోలేదు. నాలాగా ఇంకా వేరే అమ్మాయికి జరగకూడదు. ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు అని చెప్పి నేను ఏదో ఒకటి చేయాలి దీనికోసం. ఇలా అంటే ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక చట్టం రావాలి. ఈ పేరెంట్స్ వల్ల ఇబ్బంది కలగకూడదు వాళ్ళకి అని చెప్పి ఏదో ఒక చట్టం రావాలని చెప్పి నేను అనుకుంటున్నా. దీనికోసం ఎక్కడికైనా వెళ్తా, ఎంత దాకైనా వెళ్తా, ఎవరితోనైనా పోరాడతా నేను.
అంటే ప్రభుత్వం నుండి ఎలాంటి సపోర్ట్ కావాలని చెప్పేసి అనుకుంటున్నావు? ప్రభుత్వం నుండి ఏదైనా కావాలి ఇలా అని చెప్పేసి అని.
ప్రభుత్వం నుంచి మాకు కొంచెం ఇది కేసుని ముందుకి కలిగేలా, అంటే ముందుకి తొందరగా కేసుని కావాలి అన్నట్టుగా చేసి వాళ్ళు ఇది చేస్తే మంచిగా ఉంటది. ఎందుకంటే వాళ్ళకు కూడా తొందరగా శిక్ష పడితే వేరే వాళ్ళకి కూడా కొంచెం భయం ఉంటది. మళ్ళీ ఇలాంటిది చేస్తే మాకు కూడా అట్లా అవుతుందేమో, మళ్ళీ ఇలాంటివి కాకూడదు అని చెప్పి తొందరగా వాళ్ళకి ఏదో ఒక శిక్ష ఇస్తే మాత్రం ఇంకా బయట వాళ్ళకి భయం ఉంటది, ఇంకోసారి ఇలాంటివి కావు.
వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు?
లైఫ్ టైం అనే శిక్ష పడాలి. ఇంకా కోర్టు వాళ్ళు ఆలోచించాలి, వీళ్ళకి అన్యాయం జరగకూడదు, వీళ్ళు మంచిగా ఉండాలి అంటే వాళ్ళకి ఏదో ఒకటి శిక్ష పడాలి ఖచ్చితంగా. వాళ్ళు ఇప్పుడు మాకు బయటకు వచ్చినా ప్రాణహాని మాకు ఖచ్చితంగా.
అవును.
ఎందుకంటే ఇవన్నీ చూసేస్తారు వాళ్ళు, ఇదంతా చేసేసిండ్రు అని చెప్పి. ఏంది మళ్ళా ఇంకా ఇది చేసేసి మళ్ళీ లోపల పోతాం మళ్ళీ వస్తాం అన్నట్టుగానే ఇక వాళ్ళు ఫీల్ అవుతారు. ఇంక ఇలా జరుగుతూనే ఉంటాయి ఇంకా.
Okay okay okay. And చూసారు కదా, ఫైనల్లీ ఇదన్నమాట. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, భవిష్యత్ ఏంటని చెప్పేసి క్లియర్ కట్గా నేను మీకు ఆ ఇంటర్వ్యూలో అయితే చెప్పేశాను. అండ్ ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటంటే, అటు అమ్మా నాన్నలు దూరం అయ్యారు, వాళ్ళని వదిలేసి ఇంత దూరం వచ్చేసి తనతో అంటే బంటితో లైఫ్ని అయితే సాగదీస్తుంది తను. అలాంటి తన లైఫ్ పార్ట్నర్ బంటీనే ఇవాళ లేకుండా పోయాడు. అండ్ సింగిల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇల్లు పరిస్థితి అనుకుంటే మాత్రం <clears throat> తను తన మామగారు ఒక్కళ్ళే ఉన్నారన్నమాట. అండ్ అత్తయ్య వచ్చేసి అంటే బంటి వాళ్ళ అమ్మ గత 12 సంవత్సరాల ముందు చనిపోయింది అనుకుంటాను. అండ్ తను ఒక్కడే ప్రజెంట్ ఇప్పుడు ఒక 70-80 సంవత్సరాల ఏజ్ ఉంటుంది, ఏ పని చేయలేకపోతున్నాడు. అండ్ ఇంట్లోనే ఉండి సమ్ కాలం వెళ్ళదీసే క్రమం. అండ్ ఇప్పుడు తనని చూసుకోవాలి. అండ్ తనది కూడా ఇప్పుడు స్టడీ కూడా డిగ్రీ సమ్ చేస్తుంది, స్టడీ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
కాబట్టి ప్రభుత్వం నుండి కానివ్వండి, లేదంటే బయట ఎవరైనా అంటే ఆర్థికంగా కొంచెం ఆదుకునే వాళ్ళు ఎవరున్నా కానీ కొంచెం తనకు తన స్టడీ కంప్లీట్ అయ్యి అండ్ దాని తర్వాత కొంచెం ఏదైనా అవకాశం ఉండి ఏదైనా జాబ్ ఇప్పించగలిగి జాబ్లో తనను సెటిల్ చేయగలిగితే మంచిదని చెప్పేసి కోరుకుంటుంది. అండ్ ప్రస్తుతానికి ఉండడానికి ఇల్లు కూడా లేదన్నమాట, ఇల్లు కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం నుండి ఏదైనా ఇల్లు తనకు కేటాయించడము అండ్ ఏదైనా ప్రభుత్వం నుండి ఇదిగో ఈ వర్షంలో ఒక వ్యక్తికి హెల్ప్ చేయవచ్చు అని చెప్పేసి అనుకుంటే అలాంటి ఏ హెల్ప్ అయినా తనకు చేయాలి. అండ్ ఇలా లైఫ్ని సగంలో వదిలేసినటువంటి ఇలాంటి వాళ్ళ జీవితానికి ప్రభుత్వం నుండి అండ్ దాని తర్వాత బయట సొసైటీ నుండి కూడా హెల్ప్ దక్కుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ భవిష్యత్తులో తన నుండి వచ్చే అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ నేను మీకు చేరవేయడానికి ఇంకొక వీడియో చేయడానికి అయితే 100% ట్రై చేస్తాను. అండ్ ఓకేనా, thank you, bye.